శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకునే ప్రయత్నంలో, మరి మేషరాశి వారికి ఈ ప్రస్తుతం రవిగ్రహం రాశి అందే సంచరిస్తూ ఇంచుమించుగా మనకి మే నెల 14 వరకు రవి రాశి సంచారం వల్ల జాతకుడు విజయోత్సవంతో ఏ పనైనా చాలా ఉత్సాహంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా చాలా గుర్తింపు, గౌరవం పొందడం జరుగుతూ ఉంటుంది. అటు రాజకీయ రంగంలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, లేదా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా సరే అనూహ్యంగా బాధ్యత పెరుగుతుంది, నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది, ఒక సెలబ్రిటీ హోదా లభిస్తూ ఉంటుంది. అలాగే మీరు కూడా విరివిగా ఎక్కడికి వెళ్ళినా ప్రామిస్ చేస్తూ ఉంటారు, వారి పని క్షణంలో పూర్తి చేద్దామని అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా అనుకున్న పని అనుకున్నట్టే పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా మీ హోదా పెరుగుతుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా మీరు గతంలో కన్నా చాలా ఉత్సాహంగా ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు మనకి ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమిలో ఇంచుమించుగా ఇంకా 12వ స్థానంలో 4 గ్రహాలు సంచరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి ఈ రాశి వారికి ప్రారంభమైనటువంటి ఏలినాటి శని ఇంచుమించుగా మీకు 23వ తారీఖు ఫిబ్రవరి నెల 2028 వరకు మీకు 12వ స్థానంలో శనిగ్రహ సంచారం మొదలవుతుంది. ఇది మీరు పరిశ్రమ స్థాపించాలన్నా, ఒక గొప్ప గృహం నిర్మించాలన్నా, ఒక వ్యవస్థ స్థాపించాలన్నా కూడా మరి వ్యయస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మిమ్మల్ని సహకరిస్తూ ఉంటాడు. దట్టు మీకు అటు దశమ లాభాధిపతిగా, దశమాధిపతిగా వ్యయంలోకి రావడం వల్ల వృత్తిలో మార్పు రావడానికి కానీ, అలాగే మీరు ఏదన్నా ప్రస్తుతం ఉన్నటువంటి వృత్తిని చేంజ్ చేసి వేరే వృత్తిలోకి ప్రవేశించడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించాలన్నా, ఏదైనా ఒక స్కూలో, కాలేజో, పాఠశాలో, హాస్పిటల్లో నిర్మించాలన్నా మీరు ఇది సరైనటువంటి సమయం అన్నమాట. అంటే ఈ సమయంలో మీకు మనీ కూడా సులభంగా దొరుకుతుంది. అలాగే మీకు సహకరించే వాళ్ళు కూడా సహకరిస్తారు. సమయానికి పని పూర్తి చేసుకోగలిగే సామర్థ్యం కూడా లభిస్తూ ఉంటుంది. దాంతో లాభాధిపతి కూడా అవడం వల్ల, వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే ఆదాయం కన్నా ఖర్చు ఎప్పుడు జరిగిందంటే కామన్గా మనం ఏదో ఇన్వెస్ట్మెంట్ చేయడం అది జరుగుతుంటుంది కాబట్టి. బట్ ఏదైనా ఈ రాశివారు జీవితంలో అభివృద్ధి చెందాలన్నా, ఇదే క్షణం నుంచి మీరు మీ పతనం ప్రారంభం అవ్వాలన్నా కూడా ఈ శని భగవానుడే కారణం అవుతుంటాడు. మీరు మంచి వ్యవస్థను ఎన్నుకొని ఒక మంచి కార్యక్రమం చేపట్టి దాంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మీ యొక్క అభివృద్ధి రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అలాగే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు కూడా చాలా వరకు మీకు సహకరిస్తూ ఉంటారు. అదే ఇదే సమయంలో మీరు వేరే విధంగా ఏదన్నా ఆన్లైన్ గేమ్స్, జూదమో, బెట్టింగో, లేదంటే ఈజీ మనీ కోసం ఆశపడి వడ్డీ వ్యాపారం చేయడం, లేదంటే ఏదన్నా కొన్ని సంఘంతో వ్యతిరేకించబడినటువంటి వృత్తులు లాంటివి చేపట్టినా, లేదంటే ఎవరితో అన్నా కలిసి వ్యాపారాలు చేసినా, ఇటువంటి వాటిని చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీరు ఇబ్బందులు పడడం, ఉన్న ధనాన్ని పోగొట్టుకోవడం, రుణగ్రస్తుడు అవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదేమైనా జీవితంలో పైకి తీసుకురావాలన్నా, అధపాతాళానికి తొక్కాలన్నా కూడా కేవలం శని భగవానుడే కారణం అవుతుంటాడు. కేవలం శని భగవానుడు ఒక్కడే కారణం కాకుండా మిగతా గ్రహాల స్థితి, మన మనసు, మన నిర్ణయాలు, మన ఆలోచన కూడా కారణం అవుతూ ఉంటుంది. అంటే ప్రతి విషయం మీద కూడా ఏదో ఒక గ్రహ ప్రభావం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఇది శని భగవానుడు ఏదన్నా అభివృద్ధి కారణమవుతుంటాడు, ఉపాధికి కారణమవుతుంటాడు. కాబట్టి మీ యొక్క నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. ఇదే ప్రారంభ సమయం కాబట్టి ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మీకు జీవితాంతం ఉంటుంది. అలాగే ఇంచుమించుగా మళ్ళా 30 సంవత్సరాల తర్వాత కానీ ఈ అవకాశం రాదు కాబట్టి దీన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవడం మంచిది. ఇక శుక్రగ్రహం, ఇంచుమించుగా శుక్రుడు మనకి ఈ నెలంతా కూడా 12వ స్థానంలో సంచరిస్తుంటాడు, పైపెచ్చి ఉచ్చులో ఉంటాడు. అంటే శుక్రుడు మీకు అంటే మేషరాశి వారికి కుటుంబ స్థానాధిపతి, ధనాధిపతి, అలాగే సప్తమాధిపతి కూడా అవటం వల్ల మీ జీవిత భాగస్వామి. సో అది ఎవరైనా స్త్రీ అయినా పురుషుడైనా అది జీవిత భాగస్వామిగా అవుతుంది. శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ అమ్మాయి కానీ, మీ చెల్లెలు కానీ, మదర్ కానీ ఎవరైనా శుక్రుడు కారకత్వం అవుతుంటాడు. మరి శుక్రుడు 12వ స్థానంలో ఉండడం వల్ల మీ కుటుంబ అవసరాల కొరకు, కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కోరికలు తీర్చడానికంటే వాళ్ళకి అవసరమైన సదుపాయాలు కల్పించడానికి, అలాగే భార్యని సంతృప్తి పరచడానికి, ఆమె యొక్క అవసరాలకు తగు విధంగా విలువైన ఆభరణాలు కానీ, వస్తువులు కానీ, ఇంట్లో ఉపయోగపడే ఆధునిక పరికరాలు లాంటివి కొనడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు బహుమతుల రూపంలో చాలా వరకు విలువైన వస్తువులు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో చాలామందికి వివాహం నిశ్చయం అవడం, అలాగే వివాహం తర్వాత ఏదైనా హానీమూన్ లాంటిది విదేశీ ట్రిప్లో విహారయాత్ర లాంటివి చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి కొంతమంది ఇదే సమయంలో శుక్రుడు కాబట్టి గోల్డ్ లాంటి ఆర్టికల్స్, బంగారాన్ని ఎక్కువగా కొంటూ ఉంటారు, డైమండ్స్ కొంటూ ఉంటారు. అలాగే కొంతమంది ఎంటర్టైన్మెంట్ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా సినిమా తీయడం కానీ, ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీయడం కానీ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏంటంటే ఎక్కువగా ఆర్థిక పరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ లాంటివి చేయడం కూడా జరుగుతుంటుంది. ఇదే రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా మంచి అవకాశం ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా ఎవరి జాతకంలో అయినా శుక్రుడు శనితో కలిసినప్పుడు ఆ జాతకుడికి భార్య ద్వారా కలిసి వస్తుంది. వ్యక్తిగతంగా స్త్రీ అయితే ఆమె స్వతంత్ర భావాలు కలిగి ఉండి ఉన్నత స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ సమయంలో మీరు ఏదైనా సినిమా పరిశ్రమలో కానీ ప్రవేశిద్దాం అనుకుంటే ఇది కరెక్ట్ టైం. అటు హీరోగానో, డైరెక్టర్ గానో, నిర్మాతగా కూడా, ఎందుకంటే వ్యయస్థాన గ్రహాలు ఖర్చు పెడుతుంటాయి, ఆ విధంగా ప్రవేశించే అవకాశం ఉంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కానీ, విదేశ ప్రయత్నాలు చేయడంలో కానీ చాలా వరకు ఈ గ్రహస్థితి మీకు అనుకూలించే అవకాశం ఉంది. ఇక రాహు ఇంచుమించుగా మీకు ఈ నెల 18వ తారీఖు వరకు రాహు అదే స్థానంలో వ్యయ స్థానంలో ఉంటూ 11వ స్థానంలోకి రావడం జరుగుతుంది. రాహు 11లోకి రావడం మీ యొక్క విదేశ అవకాశాలు వస్తాయి, కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త ఫ్రెండ్స్ ఏర్పడతారు, బాగా హై సొసైటీలో ఉన్నటువంటి మిత్రులు లభించే అవకాశం ఉంది. ఇక గురువు ఇంచుమించుగా ఈ నెల అంటే గురువు ఇంచుమించుగా ఈ నెల 15 వరకు మాత్రమే ధనస్థానంలో సంచరిస్తూ దాని తర్వాత తృతీయ స్థానంలో ప్రవేశించడం. అంటే మేజర్ గ్రహాలు ఎక్కువగా ఈ నెలలో మారుతున్నాయి కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి మార్పులు ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ రాశి వారికే కాదు, ఏ రాశి వారికన్నా అవకాశం అది ఉంది. అంటే వివాహ ప్రయత్నాల వరకు మీరు మే 15 తర్వాత వివాహ ప్రయత్నాలు చేసుకుంటే చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఆగిపోయిన పనులు కూడా తిరిగి మీకు మే 15 తర్వాత పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది. స్వస్తి. ప్రస్తుతం మనం మే నెల ఫలితాలు తెలుసుకుంటున్నాం కాబట్టి ఏదైనా ముందుగా ప్లాన్ చేసుకొని ఈ శుభ కార్యక్రమాలు, ఈ వ్యాపార ప్రారంభాలు ఇటువంటి ఉన్నవాళ్ళు ఏమవుతుందంటే జూన్ నెల 10వ తారీఖు నుంచి జూలై 8వ తారీఖు మధ్యలో సుమారుగా నెల రోజులు ఈ గురు మౌఢ్యమి రావడం జరుగుతుంది. ఈ గురు మౌఢ్యం జరిగినప్పుడు సాధారణంగా వివాహాలు చేయడం కానీ, శుభకార్యాలు, కొత్త వ్యాపారాలు, గృహప్రవేశాలు లాంటివి సాధ్యమైనంత వరకు చేయకుండా చూడవలసి ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే మనకి జూన్ 10వ తారీఖు నుంచి జూలై 8వ తారీఖు మధ్యలో అంటే ఏదైనా వివాహం కొరకు దానికోసం ప్లాన్ చేసుకున్న వాళ్ళు ముందుగా తెలుసుకుంటారని ఇది కొంతవరకు మీకు సూచనగా చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఏదైనా మీరు శుభముహూర్తాలు అలాంటివి ఏమన్నా ఉంటే మళ్ళీ మీకు జూలై 8 తర్వాత ఉండే అవకాశం ఉంది. అయితే మళ్ళా మీకు మళ్ళా ఈ భాద్రపద మాసం, ఆషాఢ మాసం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ పెళ్లి విషయంలో అనుకున్న వాళ్ళు ఈ మూడాన్ని కూడా గుర్తుపెట్టి దాన్ని బట్టి ముందుకెళ్తే మంచిది. బట్ దాని తర్వాత ఏంటంటే మరి ఈ నెలలో మేజర్ గ్రహాలు మారుతున్నాయి కాబట్టి అందులో ముఖ్యంగా గురువు మారినా పెద్ద ఇబ్బంది ఉండదు, ఏదో మంచి చేయడం మొత్తం మీద ఎవరికి అపకారం అయితే కలిగించడు. కానీ ఈ రాహు కేతువులే చాలా వరకు ఇబ్బంది కలిగిస్తుంటాయి. అందులో పైపెచ్చు ఈ రాహు స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో ప్రవేశించడం, అలాగే కేతువు సింహరాశిలో ప్రవేశించడం వల్ల సాధారణంగా అధికారులు అలాంటి బలహీనపడడం వల్ల రాహు స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు కొద్దిగా సంఘంలో, లోకంలో, దేశంలో అక్రమ వ్యవస్థ ప్రారంభమవుతూ ఉంటుంది అన్నమాట. ప్రతిదీ కూడా అనెతికల్గా, ఇల్లీగల్గా వ్యవహరించడం, ఏదన్నా సరైనటువంటి క్రమశిక్షణ, న్యాయ వ్యవస్థ లేకపోవడం జరుగుతుంటుంది. అది వ్యక్తుల మీద కూడా ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని ఎవరైతే ఫాలో అవుతుంటారో అటువంటి వారు ఈ మే నెలలో కంపల్సరిగా ఒకసారి విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం అవకాశం ఉన్న వాళ్ళు గణపతి హోమం చేసుకోవచ్చు, లేనివారు విఘ్నేశ్వరుని గరికతో అర్చన చేయించుకోవచ్చు. అలాగే రాహు యొక్క అనుగ్రహం కోసం అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం చేయించుకుంటే చండీ హోమం చేయించుకోవచ్చు, చండీ హోమంలో పాల్గొవచ్చు. లేదంటే అమ్మవారి కుంకుమర్చన అది చేసుకుంటే మంచిది. బట్ ఏదైనా ఈ రవిగ్రహానికి మనం నిరంతరం సూర్య నమస్కారం చేసుకోవడం, రాహు కేతువులను పూజించుకుంటే చాలా వరకు ఏ సమస్య లేకుండా చాలా అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. బట్ బాగా సింపుల్ రెమెడీ ఏంటంటే అది చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ అవకాశం ఉన్న వాళ్ళకి కుదురుతుంది, అందరికీ కుదరకపోవచ్చు. ఏదన్నా గోమాతని సేవ చేయడం వల్ల, అంటే మన గోశాలలో ఉన్న ఎక్కడ రైతుల దగ్గర ఉన్నా సరే ఆ గోవు దగ్గర కొంతసేపు ఒక అరగంట 15 నిమిషాలు కాలక్షేపం చేయడం, ఆ గోవుకి సంబంధించినటువంటి ఆ పరిసరాలు శుభ్రం చేయడం, శుభ్రంగా గాలి తగలగా ఏర్పాటు చేయడం, ఏదైనా రకరకాల పదార్థాలు అక్కర్లేదు కానీ ఎంతసేపు గోవుకి పచ్చగడ్డి పెట్టడం వల్ల చాలా వరకు, అంటే గోవుని మీరు చక్కగా సంతోషపరిస్తే మీ గ్రహాలు మొత్తం పరిష్కారం అవుతాయి. అందువలన గోవుల్ని పెంచడం, పోషించడం, ఆ పెంచుతున్న వారిని ప్రోత్సహించడం కూడా, అందువలన ఏంటంటే ఏదన్నా గోశాలకి డొనేషన్ ఇవ్వడం లాంటివి చేయడం వల్ల కూడా గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలయ్యే అవకాశం ఉంది. స్వస్తి.